హాయ్ హలో అండి, నేను మీ Sandhya. Welcome back to my channel. ఏంటి ఎక్కడికి వెళ్తున్నామని చూస్తున్నారా? ఎక్కడికి లేదండి, టెంపుల్కి వెళ్తున్నాము. మా దగ్గరలో ఉన్న ఎల్లమ్మ తల్లి టెంపుల్కి అయితే వెళ్ళాము. అక్కడ అర్చన చేపించుకొని హారతి తీసుకొని ప్రసాదం తీసేసుకొని పక్కకు కూర్చున్నాము. పిల్లలకు స్వీట్ అంటే ఇష్టం కాబట్టి కన్నయ్య అయితే ప్రసాదంని ఎంజాయ్ చేస్తున్నాడు. ఎల్లమ్మ దర్శనం అవ్వగానే బ్యాక్ సైడ్లో ఉన్న శివయ్య గణపయ్య దర్శనం కూడా చేసేసుకున్నాం. తర్వాత నిష్కల్ కూడా శివయ్య దగ్గర గంట కొట్టాడు. ఎల్లమ్మ తల్లి దేవాలయం పక్కనే ఉన్న గోశాలకైతే వచ్చాము. ఇక్కడికి రాగానే లాస్ట్ టైం గుర్తు చేసుకొని కన్నయ్య అమ్మ బనానా లేదా అని అడిగాడు. వాళ్ళ నాన్న వెంబటే వెళ్ళి బనానా తీసుకొచ్చి గోమాతకి పెడుతున్నాడు. ఇక్కడ మెయిన్గా ఈ గోమాతకి మాత్రం అరటి పండు తొక్క తీసి మాత్రమే పెట్టాలి, లేకుంటే తినదు. మొదటిసారి అరటిపండు కింద పడేశాడు, సరిగా పెట్టలేదని చెప్పేసి గోమాత కూడా అలిగింది. తర్వాత బావ నిషు ఇద్దరు కలిసి గోమాతని చేయితోని బుజ్జగించి అప్పుడు మళ్ళీ పెడితే తినేసింది. చూసారా ఫ్రెండ్స్, బుజ్జగించిన తర్వాతనే పెట్టుకుంటుంది. నిషు కూడా నేనంటాను నేనంటాను అని చెప్పేసి మళ్ళీ మళ్ళీ అంటా ఉన్నాడు. కాసేపు ఆ గోమాత దగ్గర నుంచి అసలు రాను కూడా రాలేదు. నిష్కల్ని రోజు టెంపుల్కి వద్దామా అంటే వద్దాము అని చెప్పాడు. గోమాత ఏం తింటుంది అంటే బనానా తింటుంది అని చెప్తున్నాడు. ఇక్కడ బావ ఇంకా నిష్కల్ ఇద్దరు ఇంకా వెళ్ళొస్తామని చెప్పేసి గోమాతని బుజ్జగించి చెప్తున్నారు. నిష్కల్ ఇంకా గోమాత మాత్రం మంచి ఫ్రెండ్స్ అయిపోయారు. Thank you for watching అండి. ఇలాంటి వీడియోస్ మరెన్నో కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.